Hi friends, welcome back to Manasa Recipes. Today tasty and healthy recipe వచ్చేసి బీరకాయ మిల్ మేకర్ కర్రీ. దీన్ని మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా? చేయకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇది రైస్తో కానీ చపాతీల్లోకి కానీ అన్నం తక్కువ కూర ఎక్కువగా తింటారు. ఇక చపాతీల్లోకి అయితే చెప్పనవసరం లేదు, అంత టేస్టీగా ఉంటుంది. మరి మీకు కూడా ఇది ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా టేస్టీగా బీరకాయ మిల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ముందుగా దీన్ని చేసుకోవడానికి ఇలా వాటర్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని వాటర్ని వేడి చేసుకున్న తర్వాత ఒక కప్పు మిల్ మేకర్స్ని కూడా వేసుకుని జస్ట్ వీటిని ఇలా ఒక 2 మినిట్స్ అంటే ఇవి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకున్న తర్వాత వీటిలో వెంటనే చల్లీలని యాడ్ చేసుకొని ఇలా వాటర్ మొత్తం పిండుకుంటూ తీసేసుకోవాలి. వాటర్ తీసేసిన మిల్ మేకర్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఇలా ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని వెంటనే ఈ మిల్ మేకర్స్ని వేసుకొని ఫ్రై చేసుకోండి. ఆయిల్ మరీ వేడయిందంటే మిల్ మేకర్స్ ప్యాన్కి అంటుకుంటాయని గుర్తుపెట్టుకోండి. ఆయిల్ వేయగానే వెంటనే మిల్ మేకర్స్ని వేసి ఇలా జస్ట్ ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకొని తీసేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇదే ప్యాన్లోకి కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకోండి. నేను ఇక్కడ ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను. దీనిలోకి ఆయిల్ కాస్త ఎక్కువగానే పడుతుంది. ఇప్పుడు ఇలా ఆయిల్లోకి మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఆనియన్, మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ ఆనియన్స్ని ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని ఇప్పుడు దీనిలోకి ఫ్రెష్గా ఒక హాఫ్ కేజీ బీరకాయల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. మనకు బీరకాయలు ఎంత ఫ్రెష్గా ఉంటే మనకు ఈ బీరకాయ మిల్ మేకర్ కర్రీ అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వీటన్నిటిని కలిసేలాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మనకు బీరకాయలు ఇలా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకు చూడండి, బీరకాయలు ఫ్రెష్గా ఉంటే కర్రీ ఇలా ఏమాత్రం వాటర్ని యాడ్ చేయకుండానే కర్రీ ఇలా కొంచెం గ్రేవీలా వాటర్ ఊరుతుంది. ఇప్పుడు వీటిని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మిల్ మేకర్స్ని కూడా వేసేసుకొని ఇలా మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి ఓ గుప్పెడంతా కొత్తిమీరాకుని వేసేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీనిపై మూత పెట్టి ఒక 5 to 6 minutes వరకు ఉడికించుకోవాలి. 5 to 6 minutes ఇలా ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకు కర్రీ ఎంత బాగా రెడీ అయిపోయిందో. దీన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోకి జస్ట్ ఒక టీ స్పూన్ కారంని యాడ్ చేసుకొని దీన్నంతా కూడా మరొక 2-3 నిమిషాల పాటు ఉడికించుకొని లాస్ట్లో ఇలా కొంచెం కొత్తిమీర ఆకు వేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా బీరకాయ మిల్ మేకర్ కర్రీ రెడీ అయిపోయింది. ఇలా కనుక ఒక్కసారి చేసి పెట్టండి, మీ ఇంట్లో వాళ్ళందరూ ఫిదా అయిపోతారు. మిల్ మేకర్ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. మరి మీలో ఎంతమందికి ఈ రెసిపీ నచ్చిందో ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం Manasa Recipes ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thank you for watching my video.